వందనం ఆచరించదాను,
చల్లగా వర్ధిల్లు సారథి,
ఆశీర్వదించండి సార్.
చల్లగా వర్ధిల్లు సారథి.
ఏ భక్తమడలే స్వామికి, సీతాలు దేవికి
వర్ధిల్లు సారథి వసుమతి అందున,
వర్ధిల్లు సారథి వసుమతి అందున,
వర్ధిల్లు సారథి వసుమతి అందున,
తునా
వర్ధిల్లు సారథి వసుమతి అందున,
పరమేశ్వరుడు నిన్ను
బ్రోవా ఎప్పుడు కావా
పరమేశ్వరుడు నిన్ను బ్రోవా.
ఎప్పుడు కావా
పరమేశ్వరుడు నిన్ను బ్రోవా.
ఎప్పుడు
పరమేశ్వరుడు నిన్ను
తలకాయ చెప్పు, తలకాయ చెప్పు,
ఎప్పుడు
తలకాయ చెప్పు. హలో హలో, నమస్కారం మహారాణి గారు.
సారథి, ఆ పరమేశ్వరుడు నిన్ను కాపాడుగాక.
రారాజు రమ్మని రావమ్మ పోరామో,
రారాజు నిన్ను పిలిచే రవమ్మ పోదాం.
అమ్మో రారాజు నిన్ను పిలిచే రావమ్మ పోరామో,
రారాజు నిన్ను పిలిచే రవమ్మ పోదాం.
అమ్మో ఇంకా తల్లి కలుపావుల్లే
తడవాయే మనకింకా తల్లే.
కల్పావల్లే
తడవాయ మనకింకా తల్లి కలుపావల్లే.
తడవాయే మనకింకా తల్లే. కల్పావల్లే.
అమ్మ
సారథి,
ఎందుకొరకు రాజుగారు రమ్మన్నాడు, రండి పోదాం.
అటులా సారథి.
రాజుగారు రమ్మనరా?
భువరుడు ఎందుకొరకు నన్ను భువరుడు పిలిచెను,
చేలో ఎందుకొరకు నన్ను భువనుడు పిలిచేను.
ఎందుకు నన్ను భువనుడు పిలిచేను,
ఎందుకు నన్ను భువనుడు పిలిచేను.
ఎరగింపు నా తోడా మంత్రి
కార్యతంత్రే
మంత్రే
కార్యతంత్రే
ఎరగింపు నా తోడా మంత్రి
కార్యతంత్రే
నా తోడా మంత్రే
పిలవాలి పిలువు.
కార్యతంత్రే.
హలో
ఏ సారథి,
మహారాజు గారు,
మహారాజు ఎందుకు రమ్మన్నాడు?
ఏమో నాకు ఏమో కొంచెం తెలియదు దేవి, ఏమో తెలియదు కానీ ఎగపాలేరమ్మా.
ఎరిగింపు సారథి నా తోడా.
ఏదో గాని ఎరిగింపలేనమ్మ
అమ్మా ఏమో తెలియదు కానీ ఎరగింపాలేరమ్మా.
ఎరిగింపలేనమ్మా.
సరే పొలమమ్మా రానే తిరుము పువ్వే
ఏమో తెలియ పోదాము పోదాము రాయే వినుపు
అమ్మా పొలము పొలమమ్మా రానే తిరుము పువ్వే.
పోదాము పదవమ్మ రాయే వినుపు
దేవి, ఏమి కారణమో నాకు తెలియదు, రమ్ము పోదాము.
సారథి, సరే. ధరణి రాయపోలు పురమందు వెలసిన
ధరణిరాయ పోరు పురమందు వెలసిన,
నా ధరణి రాయపోలు పురమందు వెలసిన
ధరణిరాయ పోరు పురమందు వెలసిన,
నా రజకుల సర్వేశ్వరుండు
బ్రోచుండు రఘుల సర్వేశ్వరుండు
బ్రోచు మెండు రజకుల సర్వేశ్వరుండు
ఓ
బ్రోచు మెండు.
రజకుల సర్వేశ్వరుండు బ్రోచు మెండు.
దేవల భక్త స్వామికి
సారథి, ఆ పరమేశ్వరుడు నిన్ను కా బ్రోవుగా బ్రోవుగా సరే పోదాం పదం.
మహారాజు గారు,
జై జై శంకర్ మహారాజ్ కి
అని అని ప్రసూది భర్తగా దక్షరాజును చేరి అనుట ఎటులనా.
హలో హలో హలో, నువ్వు తలకాయ లేపుతున్నాడు, తలకాయ మీకు లేకపోదాం, తలకాయ కిడ్నీ లేపుతున్నారు కాదు ఎవరు
ఫోనే వచ్చింది.
ప్రాణేశ్వర,
చెప్తున్నా చెప్తున్నా.
వాడు తలకాయ మొత్తం కింద లేపుతున్నాడు.
వందనములు వందనములు ప్రాణేశ వసుదీశ మీకున్ వరసతో చేతున్ ఆశీర్వదింపుడి నన్ను ఎవ్వని నాద నన్ను బిల్వ పని సరుగున తెలుపు నాకు వివరించు ఆ మాట
అది తలకాయ మీకు లేపని చెప్పాలి. మొత్తం నాయకేస్తుంది తలకాయడు మంచిగా ఆయన.
దాని
వినియేదనాదా.
ఎరిగింపూడి సుజ్ఞాన ఏదా
ఆ వినియేదానాద ఎరిగింపోడు సుజ్ఞానమేద.
వినియదనాదా.
ఎరిగిం
ఎరగింపోడి సుజానాయదా
అయ్యా వినియేదానాద
ఎరిగింపోడే సుజ్ఞాన
సుజ్ఞాన వేద
పని ఏమి ధరణి సాయరిగింపు
గింపో విలువ పని ఏమి ధరణి శ్రీయను గింపో
నలబిల్వ పని ఏమి ధరణి సాయరిగింపో
నన్ను విలువ పని ఏమి ధరణి శ్రేయరిగింపో
రమర్ది
ఈ మాట కదా నా
కాదాన జాలాను వినియేదానాద
ఎరిగింపు
పోడే సుజ్ఞానమేదో శివకమల స్వామికి
ప్రాణేశ్వర, నన్ను పిలువ కారణమేమిటో ఎరిగింపు నాదా?
ప్రాణేశ్వరి తెలుపదాను ప్రాణేశ్వరి. వర్ధిల్లు నాసకి వసుమతి అందున వనరుజాక్షి వినుమింక నీకును వినుపింతు యొక్క మాట వినయముగాను మోక్షమును కలుగంగా యొక్కటి మరి తెలిపేదను నీకు.
నీకు మంజుల
లావాని
ఎరిగింతును వినుము పోనే
వినుము
అమ్మా మంజులవాణి
ఎరిగింతును
తోనో వినుము పూబోని
మంజులవానే
ఎరిగింతును
వినుము బోనే
వానే ఎరిగింతోను వినుము పూబోనే.
మోక్షమందుట కొరకు
కొరకు యాగమొక్కటి చేయ
మోక్షమందుట కొరకు యాగమొక్కటి చేయ,
చిన్నగా తాళాలు చిన్నగా.
మోక్షమందుట కొరకు
యాగమొక్కటి చేయ
మోక్షమందుట కొరకు యాగమొక్కటి చేయ,
మోక్షమందుట కొరకు యాగమొక్కటి చేయ
మోక్షమందుట కొరకు యాగమొక్కటి చేయ,
యుంటిని నేను.
ధర్మవ్రతంబున మంజులవాణి ఎరగెల్తోనో వినుము పూబోనే.
కమడే స్వామికి
దేవి,
ప్రాణేశ్వర,
మన శంకరుని పేరుట యాగం చేయదలిచి ఉంటిని, ఏమందువు కదా?
అటులా ప్రాణేశ్వర.
అయ్యా ఏం చేస్తావు నువ్వు?
శంకరుని పేరున యాగం చేయదలిచి ఉంటిని,
ఇది అయిపోయింది, ఇది అయిపోయింది, వీడికి వస్తుండు యాలలు
ఆహా, యాగం అంటే యజ్ఞం.
యజ్ఞం యజ్ఞం చేయదలిచి ఉంటిని.
అయితే నీ అల్లుని బిడ్డని రావింపు.
ఆ మా అల్లుని బిడ్డని, మా అల్లుడు శంకరుడు దక్షయాన్ని బిడ్డే, వాళ్ళిద్దరిని పిలిచి యజ్ఞం చేయించామని.
సరే అట్లే చేయరు. మరి ఈమెతో మాట్లాడేది నువ్వు ఇంకా.
ప్రాణనాద అటులే చేయో సమ్మతమాయేను మదికే.
ప్రాణనాద
అటులే చేయు సమ్మతమాయను మదిలో,
సమ్మ
ప్రాణనాద అటులే చేయో సమ్మతమాయేనో మరికే.
ప్రాణనాథులే
చేయో సమ్మతమాయేనో మదికే.
మనసు శివుని రావింపగల నా ప్రాణనాథో
Hello
మనసు పుత్రిని రావించ
కావలను
నా ప్రాణనాథ మనసు పుత్రిని రావించావలెను.
నా ప్రాణనాథో మధుపుత్రిని రావించవలెను.
నా ప్రాణనాథ మరదు పుత్రిని రావింపావలెను.
జయబల భక్తముడ స్వామికి. ప్రాణేశ్వర, అటులైన మన అల్లుని బిడ్డను రావింపుము.
ప్రాణేశ్వరి, అటులనే పోయేదాను ప్రాణేశ్వరి. పోయేదాను శివుని కడకు కొలుపు మీరగాను వేగా.
పోయేదాను శివునే కడకు పొలపు మీరాగాను వేగా.
పోయేదాను శివుని కడకు
పొలపు మీరాగాను వేగా.
పోయేదాను శివునే కడకు
పొలపు మీరాగాను వేగా.
మనసు గురువు భృగుమా మౌని
నేనే
రావి
ఇంపోవలెను
ఓ
మనదు.
మనదో బరవో భృగుమా మౌనినే రావి.
చేదాను.
మనదో కొరవో భృగుమా మౌనినే.
రావించేదాను.